Gautham ఎందుకు విన్ అవ్వాలి, ఎందుకు విన్ అవ్వాలి అన్న దానికోసం నీకు ఫ్యూ పాయింట్స్ చెప్తాను. ఇవి కానీ నీకు యాక్సెప్టబుల్ అనిపిస్తే గౌతమ్ కోటే. ఏంటి టీఎఫ్ఐ కట్టు బానిస అని పేరు పెట్టుకుని ఇవన్నీ చేస్తున్నాడు అని అనుకుంటున్నారా? <laughs> టీఎఫ్ఐ అంటే పెద్ద సినిమాలు మాత్రమే కాదు, పెద్ద హీరోలు మాత్రమే కాదు, ప్రతిదీ చిన్న హీరోల నుంచి చిన్న సినిమాల వరకు ప్రతిదీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. కెరియర్ ఏముంది మావా, టీఎఫ్ఐ బాగుంటే చాలా. హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ టీఎఫ్ఐ కట్టు బానిస Bobbatla Pandu alias Gopi. First point, resilience. Come back after an elimination. ఎంతమంది you are eliminated, you are evicted అని అన్న తర్వాత ఎంత దూరం రాగలరు చెప్పండి. ఎదురొచ్చిన ప్రతి దాన్ని ఫేస్ చేసుకుంటూ వచ్చాడు, వదిలేశాడు. పోతే పోనీ ఎలాగో వెళ్ళిపోతాను, ఎలిమినేట్ అయిపోయే ముందు, నేను పోయే ముందు ఈ గ్రూపిజం కూడా తీసి వెళ్ళిపోతాను అని అనుకుని స్టార్ట్ చేశాడు, ఇచ్చి పడేశాడు, గ్రూపిజం పోయింది. కానీ గౌతమ్ అదే, అందుకు గౌతమ్ గెలవాలి. Second point, popularity. ఇవన్నీ చేయడం, అవతలోని కదిలించడం made him popular outside. To be frank మాట్లాడితే గౌతమ్ ఇదంతా స్టార్ట్ చేసిన తర్వాత, ఇలా మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాతే ఎక్కువ మంది బిగ్ బాస్ చూడడం మొదలెట్టారు. సో గౌతమ్కి కాదు పాపులారిటీ, బిగ్ బాస్కి వచ్చింది పాపులారిటీ because of Gautam. గ్రూపిజానికి వణుకొచ్చింది, అందుకు గౌతమ్ గెలవాలి. అసలు అంత అగ్రెసివ్గా ఉండే పర్సన్, అంత గీరగా మాట్లాడే పర్సన్, అంత అరిచి అరిచి మాట్లాడే పర్సన్ ఇంత కామ్గా, ఇంత కంపోజ్డ్గా ఉండడం ఎవడు చేయగలడు? చాలామంది అంటారు ఇది యాక్టింగ్ అని, బట్ టు బి హానెస్ట్ అలా యాక్ట్ చేయడం కూడా చాలా కష్టం, చాలా కాదు ఇంకా ఇంకా చాలా కష్టం అది. For that balance he produced, he should win. Basically Gautam emerge అయ్యాక బిగ్ బాస్ చాలా తక్కువ టాస్క్లు ఇచ్చాడు, చాలా కొన్ని టాస్క్లు ఇచ్చాడు. ఈవెన్ అక్కడ స్కోప్ కూడా లేదు ఆడడానికి, even for Nikhil or for Gautam, ఇద్దరికీ లేదు. కానీ ఆ కొన్ని గేమ్స్లో చాలా కొన్ని గౌతమ్ గెలిచాడు. కానీ గెలిచిన కొన్ని దెబ్బ కొడితే అచ్చు పడిపోయింది.
అందుకు గౌతమ్ గెలవాలి. Number 5, no emotional connection. అదే కరెక్ట్ బిగ్ బాస్లో. బేసికల్లీ మనకు కావాల్సింది ఫ్రెండ్స్ కాదు, రిలేషన్ కాదు, కప్పు. కప్పే ముఖ్యం బిగ్ బాస్కి వెళ్ళామంటే. సో అది చేసింది గౌతమ్ ఒక్కడే, nobody else did it. మిగతా అందరూ ఎవరొకరితో ఏదో ఒక విధంగా చూసుకోండి మీరే. Vishnu no, Prithvi no, Nikhil no, Prerana no, వీళ్ళందరూ ఈవెన్ మనం మాట్లాడుకుంటే రోహిణి, అవినాష్, తేజ వీళ్ళు కూడా ఎంతో కొంత గ్రూపిజం అన్నది మెయింటైన్ చేశారు, ఎక్సెప్ట్ గౌతమ్. గౌతమ్ అన్నీ తనలోనే ఉంచుకున్నాడు. అందుకు గౌతమ్ గెలవాలి. సిక్స్త్ పాయింట్, గ్రోత్. ఆ గ్రాఫ్ ఎప్పుడూ కింద పడలే, పైకి వెళ్తూనే ఉంది. Aggressive to elimination, elimination to reentry, reentry to elimination, elimination to top 2. చాలా మారాయి, చాలా మార్చాడు కూడా గౌతమ్. అందుకు గౌతమ్ మాత్రమే గెలవాలి, గౌతమే గెలవాలి. ఒక పాయింట్ మెన్షన్ చేయాలి అబౌట్ నిఖిల్. చాలామంది కమెంట్స్లో ఏం పెడుతున్నారంటే నిఖిల్ జెన్యున్ ప్లేయర్, నిఖిల్ ఇంకొన్ని హర్ట్ చేయడు, నిఖిల్ గేమ్స్ వస్తే వేరే లెవెల్లో ఆడతాడు. ఫస్ట్ పాయింట్ క్లియర్ చేయాల్సింది ఏంటంటే దీంట్లో గేమ్స్ అన్ని ఆడేసి గెలిచినోడు కాదండి నన్ను బిగ్ బాస్కి. ఇలా ప్రతి సీజన్లో అది అవ్వలేదు. గేమ్స్ మాత్రం ఆడిన వాళ్ళు ఎవ్వరు విన్ అవ్వలేదు. గేమ్స్తో పాటు ఇంకా చాలా ఉన్నాయి. అండ్ చాలా జెన్యూన్ అంటే what you mean of genuine? నా వరకు చాలా చోట్ల మాటలైతే అటు ఒకటి ఇటు ఒకటి ఉంటాయి. నీకు ఒకటే సిచ్యువేషన్లో వేరు వేరు మాటలు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్లీ జరిగిన నబిల్ టాస్క్, ఆ చుట్టేదేదో నేను చుట్టినా చుట్టినా అని చెప్పి గొడవాడారు కదా, అది అక్కడే 4-5 మాటలు మాట్లాడాడు. అండ్ నెక్స్ట్ థింగ్, వేరే వాళ్ళు హర్ట్ చేసినట్టు మాట్లాడరు అంటున్నాడు. వేరే వాళ్ళు హర్ట్ చేసినట్టు మాట్లాడడం అంటే ఎవరిని హర్ట్ చేయలేదు ఇప్పుడు వచ్చి. ఎవరైతే తనతో తన గ్రూప్లో ఉన్నాడో వాళ్ళని హర్ట్ చేయలేదు. కానీ గౌతమ్తో హార్ష్గానే మాట్లాడాడు, తేజతో మాట్లాడాడు. అది నా స్వభావం అంటే అక్కడక్కడ మ్యాచ్ అవ్వట్లే. తెలియని ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే గౌతమ్ ఎమర్జ్ అవుతున్నప్పుడు, గ్రాఫ్ పెరుగుతున్నప్పుడు గౌతమ్మే బిగ్ బాస్ టైం స్పేస్ ఎక్కువ తీసుకున్నాడు. బట్ ఉన్నట్టుండి నిఖిల్కి పెరిగే అంత ఏముంది, గేమ్సే పెట్టలే, గేమ్సే ఆడలే. బయట నుంచి వచ్చి నామినేషన్ జరిగిన తర్వాత 2 వారాల వరకు సరిగా మాటలే మాట్లాడలే. సడన్గా గ్రాఫ్ ఎందుకు పెరుగుతుంది? ఎందుకు పెరుగుతుంది? నథింగ్. నాకు తెలిసినంత వరకు it's not fair అని నా ఉద్దేశం. మీ ఇష్టం అండి. నేను ఇంకొక లాస్ట్ పాయింట్ చెప్పాలి. ప్రతి అబ్బాయికి ఒక పాయింట్ వస్తుంది, విన్ అవ్వాలనుకుంటాడు, ఇక మీద నా జీవితంలో ఉండకూడదు, నేను సక్సెస్ అవ్వాలి అని అనుకుంటాడు. అనుకుని ఒక పని మొదలు పెడతాడు. మొదలు పెట్టిన తర్వాత ఫెయిల్ అవుతాడు, మళ్ళీ ఫెయిల్ అవుతాడు, ఫెయిల్ అవుతూనే ఉంటాడు. ఒక పాయింట్లో ఆడికి అనిపిస్తుంది I'm the biggest failure, ఇంకా నా వల్ల కాదు, నేనేం చేయలేకపోయాను అన్నట్టు కనిపిస్తుంది. కానీ ఆడు చేస్తున్న పనిని నమ్మి ఇంకా ముందుకెళ్దాం, ఏం జరుగుతుందో చూద్దాం అని ముందుకెళ్తాడు. అది సక్సెస్ ఆ ఫెయిల్యూర్ పక్కన కానీ డెఫినెట్లీ ముందుకెళ్తాడు. నేను కంబ్యాక్ ఇవ్వగలను, నేను చేయగలను అనుకుంటాడు. ఇది మా అమ్మ చూడాలి, మా నాన్న చూడాలి, నన్ను చూసి ప్రౌడ్గా ఫీల్ అవ్వాలని ప్రతి ఒక్కడు అనుకుంటాడు. ఆ జాబితాలో నేను ఒక్కడినే. ఇప్పుడు నా సిచ్యువేషన్ కూడా అదే. అదే సిచ్యువేషన్లో గౌతమ్ కూడా ఉన్నాడు అని నాకు అనిపిస్తుంది. పోయిన సంవత్సరం బిగ్గెస్ట్ ట్రోల్ మెటీరియల్ టు ఈ సంవత్సరం బిగ్గెస్ట్ పాజిటివ్ పర్సన్ గౌతమ్. వాళ్ళ అమ్మగారి కంట్లో ఆనందానికి నేను ఒక రీజన్ అవ్వాలి అని నేను సపోర్ట్ చేస్తాను. నా పార్ట్ నేను చేస్తున్నాను, అంతే. నేను చేయగలిగింది నేను చేశాను. ఇంకెంతో టైం లేదండి, కొంత టైమే ఉంది. నా వంతు నేను చేశాను, నా వంతు ఓటు నేను చేశాను, నా వంతు వీడియో నేను చేశాను. మీరు చేస్తారా చెయ్యరా అది మీ ఇష్టం అండి. మీరు వీడియో చూసారో మీకంటే ఒక ఒపీనియన్ ఉంటుంది. కానీ నా ఒపీనియన్ ఇది. అంటే నాకు ఆ ఒక్క ఓటును కూడా వదలాలని లేదు కాబట్టి ఒక్క వీడియో చేస్తాను, అంతే ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bus, Gaya, Tata, good bye.